Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు మనం రీసెంట్గా సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందనమాట. ఏంటంటే అది లంచం తీసుకుని చట్టసభల్లో ఎవరైతే ఓటేస్తారో వాళ్ళు కూడా శిక్షార్హులే, అంటే ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే చట్టం ముందు సమానమే అని చెప్పి సంచలన తీర్పు ఇచ్చిందనమాట. దాని గురించి క్లియర్గా చూద్దాము. అదేంటంటే చూడండి, చట్టసభల్లో ఓటేయడానికి అలాగే మాట్లాడడానికి కూడా ఎంపీలే ఎంపీలు అలాగే ఎమ్మెల్యేలు. ఎంపీలు అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, పార్లమెంట్లో సభ్యులు. అలాగే ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజి లెజిస్లేటివ్ కౌన్సిల్, శాసనసభలోని సభ్యులు. వీళ్ళు ఎవరైనా సరే ఓటు అట్లా వేస్తే మాత్రం శిక్షార్హులు అని చెప్పి చెప్పిందనమాట. కానీ నైన్టీన్ నైంటీ ఎయిట్లో పివి నరసింహారావు గారికి సంబంధించిన కేసు ఒకటి ఉంది. jharkhand mukti morcha case అని కూడా అంటారు దాన్ని, జేఎంఎం పార్టీ జేఎంఎం పార్టీ యొక్క కేసు. ఆ కేసు గురించి ఒకసారి చూద్దాం. ఆ కేసులో ఏం చెప్పారో మీకు ఫస్ట్ తెలియజేస్తాను, ఆ తర్వాత మిగతా చూద్దాం. నైన్టీన్ నైంటీ త్రీలో అప్పటి ప్రధానమంత్రి ఎవరు మనకి? పివి నరసింహారావు గారు. అయితే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు శిబు సోరెన్ అలాగే ఐదుగురు ఎంపీలు, అంటే జేఎంఎం jharkhand mukti morcha పార్టీకి చెందిన ఎంపీలు ఏం చేశారంటే లంచం తీసుకుని ఈయనకి అనుగుణంగా ఓటేశారనమాట. ఓటేస్తే ఏం జరిగింది? ఈయన ఈయనకి మద్దతు లభించింది, ఈయన గెలిచారు, ఉన్నారు. అయితే కానీ ఈ ఎంపీలపై కేసు నమోదైందనమాట. ఇలా లంచం తీసుకుని ఓటేశారని అందరికీ తెలిసిపోయింది, కేసు నమోదైంది. కేసు నమోదైతే అప్పట్లో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఏం చేసిందంటే వన్ నాట్ ఫైవ్ టూ ప్రకారం పార్లమెంట్లో సభ్యులకు, అలాగే article one ninety four two ప్రకారం శాసనసభలోని సభ్యులకు చట్టం నుంచి రక్షణ లభిస్తుంది. వీళ్ళు ఈ కేసు ఉన్నప్పటికీ కూడా, లంచం తీసుకున్నప్పటికీ కూడా శిక్షార్హులు కాదు అని చెప్పి ఐదుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించిందనమాట. ఇక్కడ ఉంటుంది చూడండి, నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఐదుగురు సభ్యుల ధర్మాసనం మనకి తీర్పు వెలువరించిందనమాట. అయితే రీసెంట్గా ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? డివై చంద్రచూడ్ కదా. ఆయన నేతృత్వంలో ఇంకో ఆరుగురు ఉన్నారు, మొత్తం ఏడుగురు సభ్యులు అనమాట. ఆ ఆరుగురు ఎవరంటే జ బోపన్న, అలాగే జస్టిస్ సుందరేష్, నరసింహ, పార్దివాలా, సంజయ్ కుమార్, జస్టిస్ మనోజ్ మిశ్రా. వీళ్ళ ఆరుగురు అలాగే చంద్రచూడ్. వీళ్ళ ఏడుగురు ధర్మాసనం ఏం చేసిందంటే చట్టం ముందు ఎవరైనా సమానమే, వాళ్ళు ఎంపీలు అవ్వచ్చు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, సమానమే కాబట్టి వాళ్ళు శిక్షార్హులే. వీళ్ళు ఈ ఆర్టికల్స్ ప్రకారం వీళ్ళు ఈ ఆర్టికల్స్ ప్రకారం వీళ్ళు రక్షించబడరు అని చెప్పి తీర్పు వెలువరించిందనమాట. అలాగే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఇలాగే జరుగుతుందని చెప్పి తెలియజేయడం విశేషం అనమాట ఈ తీర్పు. ఈ తీర్పు ఎప్పుడు వచ్చిందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రీసెంట్గా మార్చ్ ఫోర్త్న వచ్చింది. రీసెంట్గా వచ్చింది కాబట్టి ఇది ఏప్రిల్ కరెంట్ అఫైర్లో ఉందన్నమాట మనకి. ఎన్ని పేజీల తీర్పు అంటే one one thirty five pages తీర్పు అనమాట. మనకి ఎన్నికల బాండ్ల పథకం చెప్పుకున్నప్పుడు తీర్పు టూ థర్టీ టూ పేజెస్ పద్ పేజెస్ తీర్పు ఉంటుంది. అంటే ఎందుకు గుర్తు చేస్తున్నానంటే కొంచెం డిఫరెన్స్ తెలుసుకుంటారని. ఇప్పుడు తీర్పు ఎన్ని పేజీలు అంటే వన్ థర్టీ ఫైవ్ పేజెస్ తీర్పు వెలువరించిందనమాట ఈ కేసులో. ఈ కేసు నేపథ్యం ఏంటో చూద్దాం. ఇప్పుడుది టూ థౌజండ్ ట్వెల్వ్లో జార్ఖండ్లో సీతా సోరెన్ అనే ఆమె ఉంది, ఆడావిడ. ఈవిడ jharkhand mukti morcha పార్టీ అనమాట, ఎమ్మెల్యే ఈవిడ సీతా సోరెన్. ఈవిడ ఏం చేసిందంటే ఒకరి నుంచి లంచం తీసుకుని ఓటేయడానికి సిద్ధపడింది ఈవిడ. అప్పుడు బ్యాలెట్ ఏంటి, బహిరంగ బ్యాలెట్ అనమాట. మనం ఇప్పుడు ఓటేసే ఓటేస్తే ఎవరికి తెలియదు, అది సీక్రెట్ బ్యాలెట్. కానీ ఇది బహిరంగ బ్యాలెట్, ఓటేస్తే తెలిసిపోద్ది అనమాట ఎవరికేసామో. బహిరంగ బ్యాలెట్ విధానంలో ఈవిడ ఓటేసింది. ఎవరికేసింది, ఎవరి నుంచి లంచం తీసుకుందో వాళ్ళకే లేదు, ఆ తన పార్టీని ఎవరైతే బలపరిచారో ఆ అభ్యర్థికి వేసిందనమాట. వేస్తే ఆ లంచం ఇచ్చిన వ్యక్తి కోపం వస్తుంది కదా, ఆ వ్యక్తి ఏం చేశాడంటే నా నుంచి లంచం ఆవిడ తీసుకుంది అనేసి కేసు దాఖలు చేశాడనమాట. ఛార్జ్ షీట్ దాఖలు చేశాడు. చేస్తే ఆవిడ మీద కేసు నమోదైంది, ఓకేనా, సీతా సోరెన్ మీద. అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే హైకోర్టును ఆశ్రయించింది. పివి నరసింహారావు గారి కేసులో ఏం జరిగింది, ఇలాగే ఎంపీలు ఇలాగే ఎంపీలు రక్షించబడ్డారు కదా, ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఎలా తీర్పిచ్చింది, ఆర్టికల్ వన్ నాట్ ఫైవ్ అలాగే ఆర్టికల్ వన్ నైంటీ ఫోర్ ప్రకారం వాళ్ళకి రక్షణ లభించింది కాబట్టి నాకు కూడా రక్షణ కావాలి అని చెప్పి హైకోర్టును ఆవిడ ఆశ్రయించింది. హైకోర్టు ఏం చెప్పిందంటే మీరు లంచం తీసుకున్నా వాళ్ళకి మీరు ఓటేయలేదు, ఆ కేసు విషయంలో లాగా ఇది లేదు, వేరేగా ఉంది అని చెప్పి ఆ కేసును కొట్టివేసిందనమాట, చెల్లదని చెప్పి. తర్వాత ఈవిడ ఊరుకోలేదు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆవిడ. సుప్రీంకోర్టును ఆశ్రయించి నాకు వన్ నైన్టీన్ నైంటీ నైన్ ఎయిట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నరసింహారావు గారి కేసు ఉంది కదా, ఆ కేసు ప్రకారం నాకు రక్షణ కావాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అప్పుడు సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పిచ్చిందంటే రీసెంట్గా ఆ కేసుకు సంబంధించి రీసెంట్గా two thousand twenty four March ఫోర్త్న రీసెంట్గా ఆవిడ ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు తీర్పు ఎలా వచ్చింది చెప్పాను కదా మీకు, అంటే చట్టం ముందు ఎవరైనా సమానమే కాబట్టి ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా శిక్షార్హులు, ఈ రక్ష ఈ రాజ్యాంగ రక్షణ నుంచి రక్షించబడరు అని చెప్పి రీసెంట్గా తీర్పిచ్చిందనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించిందనమాట. ఓకేనా, ఇది చాలా మంచి విషయం. అంటే చట్టం ముందు అందరూ సమానమే అని ఆర్టికల్ ఫోర్టీన్ ఉంది కదా, అలాగా ఈ తీర్పు ఇచ్చిందనమాట. ఓకేనా, ఇది చాలా కష్టపడి ఫోర్ ఫోర్ నాలుగు గంటల నుంచి కష్టపడి చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఓకేనా, please keep watching. Thank you.